సో ఎంటర్ అవ్వగానే ఇక్కడ చక్కగా డ్రాయింగ్ హాల్లో కూడా మంచి సెటప్ అరేంజ్ చేశారు. So let's start from here because మా Programme కూడా డివోషనల్గా స్టార్ట్ అవ్వాలి.
Yeah, of course. Yeah!
సో ఈ థాట్ ఎలా వచ్చింది అసలు?
Okay.
Everybody is preferring like this only?
No, actually this ప్లేస్‌ని టీవీ యూనిట్‌గాను యూటిలైజ్ చేస్తారు. అంటే two T V units, like enter అయిన తర్వాత గెస్ట్‌లొచ్చాక వాళ్ళని వార్మ్ welcome చేయడానికి.
హుహు. హ్మ్. హుహు.
బట్ మేమేం ప్లాన్ చేసాము అంటే ఎవ్రీవన్ టీవీ యూనిట్ అనేది రెగ్యులర్‌గా యూజ్ చేస్తారు. వచ్చిన వాళ్ళంతా యూటిలైజ్ చేయరు కదా!
హుహు.
సో వాళ్ళకొక good look and devotional impact ఇవ్వడానికి కోసమని ఇక్కడ కన్సోల్ యూనిట్ అనేది ప్లాన్ చేసామన్నమాట.
కన్సోల్ యూనిట్ అంటారా దీన్ని?
This is not yeah! This is console
So let's have a look. Console unit అంట ఇది. ఆహ్, ఇక్కడ మనకి ఇష్టమైన గాడ్‌ని మనం ప్రిఫర్ చేయొచ్చు.
place చేసుకోవచ్చు.
అంతేనా? ప్లేస్ చేసుకోవచ్చు.
Yeah!
And why we kept the mirror?
Yeah! With a mirror. So because of look lavish అవుతుంది. అంటే ఇంకొంచెం ఎన్హాన్స్ అవుతుంది లుక్ అండ్ రిఫ్లెక్ట్ అవుతాం కదా మనం ఆహ్, వచ్చాక మూడ్ ఎలా ఉంటది.
ఆ! ఆహా! హ్మ్.
సో you can visual అన్నమాట.
ఓహ్ my God! ఇంత థాట్ ఉంటదా అండి అసలు? ఇది it's very deep you know.
definitely. <chuckles>
రాగానే ఎంతో హడావిడిగా వస్తాం కదా! బయట నుంచి ఎక్కడి నుంచైనా mood maybe we are happy or hurry ఇలాంటి ఫేస్‌లో ఉంటాము.
హ్మ్.
సో రాగానే ఇక్కడ ఒక you know ప్రశాంతంగా అనిపిస్తది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన గాడ్‌ని చూసిన తర్వాత. And then we can also see our self in the mirror. Ah, it's very beautiful thought actually చెప్పాలంటే.
yeah! సో this area వచ్చేసి మనం సిట్టింగ్ ఇచ్చాం కదా! బ్యాక్‌గ్రౌండ్ కూడా మనకి పర్ఫెక్ట్‌గా ఉండడానికి అంటే ఎస్థెటిక్ లుక్‌లో ఉండడానికి యూజ్ చేసామన్నమాట.
హ్మ్. ఓకే.
ఈ ప్లేస్ వచ్చేసి మనకి ఇక్కడ వైఫై కనెక్టెడ్ అన్నీ వస్తాయి.
హ్మ్.
సో నార్మల్లీ లెడ్జెస్ అలా పెట్టడం కాకుండా విత్ జిగ్‌జాగ్ ప్యాటర్న్‌లో మనం ఒక డిజైన్ చేసామన్నమాట.
ఓహ్! నేను ఇప్పుడు నోటీస్ చేశానండి.
Yeah!
ఇది జిగ్‌జాగ్‌లో ఉందని.
This is a zigzag. Yeah! Yeah!
Okay.
So with the combination of the plain colours మనం ఏదైతే థీమ్ తీసుకున్నామో అదే కలర్స్ తోటి మనం డిజైన్ చేయాల్సొచ్చింది.
ఓకే. అండ్ ఆహ్, ఫస్ట్ థింగ్ మాట్లాడాల్సింది వాల్ కలర్ గురించి. Because ఇది it's not a complete అంటే ఇది కంప్లీట్ వైట్ అనిపియట్లేదు నాకు.
yeah! రెగ్యులర్ వైట్ కాదు.
అలాగని ఇ అసలు ఏంటి shade? Why we preferred?
దీన్ని మార్నింగ్ గ్లోరీ అంటాము. ఏషియన్ పెయింట్స్‌లో దొరుకుతాయి మనకివి.
ఓకే.
అండ్ అంటే ఆహ్, normal regular colours ఆహ్, final finishing వచ్చి ఇంటీరియర్ డిజైన్‌లో ఎప్పుడు కూడా పెయింటింగే మెయిన్ క్యారెక్టర్స్ ప్లే చేస్తదన్నమాట.
హ్మ్. True. True. True.
Yeah!
True.
So అవి సెలెక్ట్ చేసుకునేటప్పుడు we have to take care about each and everything. So మేము ఏం చేస్తామంటే ఫస్ట్ డిజైన్ చేసేటప్పుడే థీమ్ అనేది ఎందులో వెళ్తుంది, మోడర్న్‌లో వెళ్తుందా, కాంటెంపరీలో వెళ్తుందా, ఇది బేస్ చేసుకొని మూడ్ బోర్డ్ చేసుకుని తర్వాత మేము డిజైనింగ్ చేస్తాం.
ఆహా!
అందులో కూడా ఈ షైన్ వచ్చి రాయల్ షైన్.
ఓకే.
మీరు ఒక్కసారి ఆహ్, రిఫ్లెక్ట్ ఇలా చేస్తే మీకు షైన్ తెలుస్తుంది ఇందులో.
హుహుహుహు.
రాయల్ ఫినిష్ అని ఆహ్, టెక్స్చర్స్ చాలా ఉంటాయి. So ఇది రాయల్ ఫినిష్ టెక్స్చర్ తీసుకున్నాం.
okay. సో, మనకెట్లా తెలుస్తది? మనం ఏ థీమ్‌లో ఎళ్తున్నాం? అంటే కస్టమర్ ప్రిఫరెన్స్ ఆహ్, బట్టి తెలుస్తది అంతేనా?
Yes. Definitely. They will tell us మా నాకైతే రిక్వైర్మెంట్ మోడర్న్‌గా ఉండాలి. లేదా బోహీమియన్ స్టైల్ లైక్ అంటే ప్లాంటేషన్స్ ఎక్కువ ఉండాలి.
హుహు. హుహుహుహు.
లేదంటే టెంపుల్ డిజైన్ కావాలి. They will ah, tell us.
okay.
Some people ఏంటంటే ఏమీ చెప్పరు.
హ్మ్.
మీరు ఎలా అయినా చేయండి, మాకు గుడ్‌గా ఉంటే చాలు అంటారు.
సో, ఇప్పుడు మనం ఇక్కడ ఏ థీమ్ ప్రిఫర్ చేసామంటారు?
ఇది modern.
Modern theme.
Yes. Modern theme with a modular things అన్నమాట.
ఓకే. సో, ఈ సోఫా సెటప్ ఇక్కడ అండ్
With three seater sofa set.
హుహు.
And ఈ పార్టీషన్ అనేది మనకు జస్ట్ ఇక్కడ ఎంటర్ అవ్వంగానే టోటల్ స్పేస్ అనేది ఓపెన్ అవ్వకుండా, అంటే పర్సన్స్ వచ్చిన వాళ్ళకి మనం ఫుల్ లైఫ్ కనిపించకుండా It's like a simple partition అనమాట.
హుహు. ఏమంటారు ఈ పార్టిషన్?
దీన్ని కూడా పీవీడి పార్టీషన్ అంటాం. ఇది న్యూ వన్. యాక్చువల్గా వుడెన్తో చేస్తారు, డబ్బా డబ్బాలా చేస్తారు.
ఓహ్! అవునవునవునవును. వుడెన్‌తో చేస్తారు.
యాహ్!
I know that.
So హెవీగా డిస్ప్లే పెట్టుకోవడానికి అది ఇంకా గజిబిజిగా అనిపిస్తుంది ఇంట్లో.
Yes.
సో అలా లేకుండా ఆ ప్లెయిన్ షీట్ లాగా ఉంటుంది ఇది.
Yeah! ఆహా!
ది ఈ గ్లాస్ వచ్చేసి మనకి frosted glass.
Okay.
So plain glass కూడా కాదు, ప్లెయిన్ గ్లాస్ అయినా బయట కనిపిస్తుంది. ఇప్పుడు మీరు ఇక్కడ వచ్చి నించుంటే అక్కడ వరకు కనిపించదు ఏంటి, అంటే మనం ప్రైవేట్ స్పేస్ అనేది ఏదో డైరెక్ట్ వచ్చిన వాళ్ళకి కనిపించదు.
ఆహా! Little bit of privacy maintain చేస్తున్నాం.
yes. అవును.
సపోజ్ ఇప్పుడు నాకొచ్చిన డౌట్ ఏంటంటే, నాకు గెస్ట్‌లు ఎక్కువ మందున్నారు.
హుహు. అవును.
వాళ్ళని నేను లోపలికి కూడా తీసుకురాలేను.
యెస్.
మరి ఇక్కడ ఇది కొంచెం కంజెస్టెడ్ అనిపిస్తే ఏంటి? ఓ దాన్ని ఎలా చేయగలుగుతారు మీరు?
లేదు. అన్ సో ఇప్పుడు ఇక్కడ త్రీ త్రీ మెంబర్స్ ఇక్కడ సెటిల్ అవుతారు కదా. Again we can add in one more chair here and here also.
Awesome.
Yeah!
హ్మ్.
But ఏంటంటే ఈ స్పేస్ అనేది ఎవరైతే ప్రైవేట్ పర్సన్స్ వస్తారో, లైక్ అంటే ఇంకా మేము లివింగ్ హాల్లో వాళ్ళతో మాట్లాడలేమన్న వాళ్ళు మాత్రమే.
అదే. అదే. హ్మ్.
సో ఇంకా మ్యాక్స్ అంటే ఫ్యామిలీ పీపుల్ వస్తేనే అక్కడ వరకు వెళ్తారు కదా.
<chuckles> అవును. ట్రూ.
సో ఇక్కడ ఫైవ్ మెంబర్స్ అంటే ఎనఫ్. ఇంకా చాలా మంది వస్తే we can utilize this.
Okay. So, ఆ రకంగా చూసుకున్నా కూడా ఇక్కడ ఇంకొక సోఫాని ప్లేస్ చేయొచ్చు. స్పేస్ ఉంది యాక్చువల్లీ.
Yes.
ఏం ఎలా చేయొచ్చు అనే డౌట్ వచ్చింది నాకు. ఆసమ్ అండి. సో, నెక్స్ట్ మనం ఇప్పుడు ఎక్కడికి మూవ్ అవుతున్నాం?
Yeah! We can see this wall also. ఇది కంటిన్యూ అయింది.
ఓహ్! ఇదెలా మిస్ అయ్యాను నేను. <chuckles> It is very very attractive.
<laughs> Yeah!
So, ఇది కూడా మీరు సెట్ చేసారయితే.
Yeah! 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 This is artistic wall.
హుహు.
ఇక్కడ మనం మామూలుగా పెయింట్స్ తోటి డెకరేట్ చేయొచ్చు, వాల్ పేపర్స్ వేయొచ్చు. So many things are there. But still why we choose this అంటే మనకు ఒక కాన్సెప్ట్ ఉందన్నమాట.
హుహు. హుహు. చెప్
ఎవ్రీథింగ్ వచ్చేసి మనకు ఒక గోల్డెన్ అండ్ వైట్ కాంబినేషన్ తోటి వెళ్తుంది.
అవును.
సో ఆ గోల్డ్ అండ్ హైలైట్ అవ్వడానికి అండ్ వుడెన్ ప్యాటర్న్ కూడా ఇక్కడ బార్డర్ లాగా వచ్చింది with combining with console.
హ్మ్. హుహు.
So అందులో ఇవి polygranite sheets new one.
హుహు.
So ఇదేంటంటే ఫోర్ ఎంఎం థిక్నెస్తో వస్తాయి. డిజైన్ చాలా బెస్ట్గా వస్తుంది. మీరు లుక్ చేస్తే ఇది టైల్స్ ఏమో అనుకోవచ్చు చూస్తే, but yeah!
అవును. టైల్ లుక్కే ఇస్తుంది గానీ it's not that.
So with glossiness and అక్కడక్కడ మనకి గోల్డెన్ ఫినిష్ వచ్చి రావడం వల్ల ఇంటికి లగ్జరీ లుక్ అనేది వచ్చింది.
హ్మ్. హ్మ్. యాహ్! ఆహ్, అంటే ఇప్పుడు ఇక్కడంతా కూడా మనకు కంప్లీట్‌లీ ఒక ప్లెయిన్ వాల్ ఉండే.
అవును.
దాన్ని మీరు ఇలా చేశారు.
యెస్.
సో, ఇక్కడ మనం కలర్ ప్రిఫరెన్సెస్ కూడా చూసుకోవచ్చు.
ఏ చూసుకోవచ్చు. యాహ్!
అండ్ ఆహ్, మనకి ఇచ్ ఆహ్, ఇష్టం వచ్చినట్టు చేయొచ్చు.
యెస్.
అంతే కదా?
ఇంకా మన ఫ్యామిలీ ఫోటోస్ కూడా we can add.
ఆ! ఇది చాలా బావుంది యాక్చువల్లీ. ఇప్పుడు మనం ఫర్దర్‌గా అంటే బోర్ అయిపోతే ఆఫ్టర్ వన్ ఇయర్ అనుకుందాం.
అవును. Replace easy.
Replace చేయొచ్చు And some ఇంకేదైనా డిఫరెంట్ క్రియేటివ్‌గా యాడ్ చేసుకోవచ్చు కదా!
Yes. Add చేసుకోవచ్చు. యెస్. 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 ఎగ్జాక్ట్‌లీ.
బావుంది. ఫోటో గ్యాలరీ లాగా కూడా పెట్టుకోవచ్చు కదా!
అవును. ఫ్యామిలీ గ్యాలరీ పెట్టుకోవచ్చు.
ఇంట్లోనే.
యాక్చువల్లీ ఇందులో వాస్తు కూడా ఫాలోయింగ్ ఉంటదనమాట.
ఆ!
ఈ వాల్ మీద అసలు మనము ఫ్యామిలీ ఫోటోస్ పెట్టకూడదు.
Okay.
So this is the main wall, will get family.
So, మనం వాస్తు ఇవన్నీ చూసుకొని ఒక Planning అనేది చేస్తాం.
Yes. Yes. Yes.
చాలా విషయాలు కన్సిడర్ చేసి కదా!
Everything. అవును. Yeah!
So, next ఎక్కడికి మూవ్ అవుతున్నాం? నాకు ఈ లైటింగ్ నచ్చింది. First I have to
Yes. Actually I have to tell this.
ఆహా!
ఇది మామూలుగా మనకు బిల్డర్ ఇచ్చిన ఫ్లోర్ ప్లాన్ ప్రకారం అయితే ఇది సెంటర్ డైనింగ్ హాల్.
సో, ఎవరైనా వస్తూనే వెంటనే ఇక్కడ డైనింగ్ అంటే బాగోదు కదా! సో, అందుకని డైనింగ్ ప్లేస్‌ని again we shifted to side.
ఆ!
And ఇక్కడ మనకు టూ మెటల్స్ కనిపిస్తుంటాయి మీకు.
అవును.
అవి వచ్చేసి మన జూలాస్ అన్నమాట. ఆ ట్రెడిషనల్ జూలా వేసుకోవడానికి మేము ముందే ప్రొవిజన్ కూడా పెట్టేసాం.
ఓహ్! ఓకే.
In yeah!
so, ఆహ్, ఇక్కడేంటి సెంటర్‌లో మనం జూలా ఆబ్వియస్‌లీ జూలా సెంటర్‌లోనే ఉంటది కాబట్టి ఆహ్, ఆ సెటప్ ఇచ్చేసారయితే.
It's a long jhula. Yes. Yes. <chuckles> So, అది యెస్. ఇచ్చేసాం.
ఓహ్! ఆసమ్ అండి.
యాక్చువల్లీ క్లయింట్ కూడా మమ్మల్ని అడుగుతూ ఉండే. త్వరగా అది కూడా కంప్లీట్ చేయాలి.
Okay.
Yeah! So, metal brass జూలా వస్తది. ట్రెడిషనల్ జూలా.
ఆహా!
ఫర్ ఫ్యామిలీ అంతా ఎంటర్‌టైన్ అవ్వచ్చు.
ఆహా!
సో, ఇక్కడ ఏంటంటే సెంటర్ హాల్ కదా!
ఆ!
ఇక్కడ ఫ్యాన్ అవసరం లేదు. మోస్ట్‌లీ ఇక్కడంతా కూడా వాక్‌వేనే ఉంటది. అందుకని ఇక్కడ మనము జూమర్ అనేది ప్రిఫర్ చేసాం.